అందరికీ నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఆంధ్రజ్యోతిలో ప్రధానంగా ఒక ఆర్టికల్ అంటూ ఇచ్చారు. అదేంటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గంప గుత్తగా, అంటే ఒక మినిస్టరు, ఒక ఎమ్మెల్యే, ఒక ప్రజాప్రతినిధి, అంటే జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, వైసీపీ నాయకులు ఏదైతే భూదందా చేశారో రోజుకు ఒక న్యూస్ చూస్తూనే ఉన్నాం. ఓ అక్కడ ఒకటి చేశాడు, ఇక్కడ ఇటు చేశాడు, అక్కడ కర్నూలు, అక్కడ శ్రీకాకుళం, అక్కడ ఒంగోలు అయితే గ్రానైట్స్, ఈ విధంగా. సరే, ఓవరాల్ వ్యూగా పలానా పేర్లు కూడా చెప్పుకుంటా ఎంతమంది ప్రజాప్రతినిధులు, ఎంతమంది మంత్రులు, ఎంతమంది ఎమ్మెల్యేలు, అసలు డిప్యూటీ కలెక్టర్లు కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉండి భూదందా అంటూ చేశారు. దానిపైన ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ అంటూ ఇచ్చారు. అదేందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. భూదందాల్లో ఆరుగురు జగన్ మంత్రులు, ఏకంగా ఆరు మంది మంత్రులు, నలభై రెండు మంది ప్రజాప్రతినిధులు, నూట ఇరవై మంది నేతలు కూడా, నలభై రెండు మంది ప్రజాప్రతినిధులు అంటే ఆరు మంది మంత్రులు కాక కొద్ది మేర మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళలో ఎంపీలు ఉన్నారు, వాళ్ళలో జెడ్పీటీసీ నాయకులు కూడా ఉన్నారు, జెడ్పీటీసీ చైర్పర్సన్లు కూడా ఉన్నారు. సరే, నూట ఇరవై మంది నేతలు కూడా, అంటే చోటమోటా నేతలు కూడా ఉన్నారు. ఇరవై రెండు మంది డిప్యూటీ కలెక్టర్లకు ప్రధాన పాత్ర. అంటే ప్రజల ద్వారా ఎన్నుకోబడిన వాళ్ళే కాదు, గవర్నమెంట్లో ఎవరైతే గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఉంటారో, ఎంఆర్ఓలు, ఎంఈఓలు, కలెక్టర్లు, సబ్ కలెక్టర్లు, అంటే వీళ్ళని కూడా కలుషి కలుషితపూరితం చేశారు. అది ఎంత బాధ అంటే రెండు వేల తొమ్మిది సమయంలో మనం చూస్తే మనకు గుర్తొస్తూ ఉంటుంది, రాజశేఖర రెడ్డి చనిపోయిన అనంతరము అరెస్ట్ అయిన వాళ్ళల్లో ఐఏఎస్ శ్రీలక్ష్మి గారు, గవర్నమెంట్ అధికారులు ఐఏఎస్లను కూడా జైలుకి తీసుకెళ్ళిన చరిత్ర అది. నాకు తెలిసి వీళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళే ఛాన్స్ అంటూ ఉంది. ప్రభుత్వానికి రెవెన్యూ శాఖ నివేదిక, ముఖ్యంగా రెవెన్యూ శాఖను అడిగినారు. మొత్తం పరిధంతా రెవెన్యూ శాఖ చేతుల్లో ఉంటుంది కాబట్టి ఎక్కడనైనా ఎంత ఏ మేర ల్యాండ్స్ కొట్టేశారు గత ప్రభుత్వంలో అని చెప్పి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం రెవెన్యూ శాఖకు సిఫార్సుగా విజిలెన్స్ అధికారుల ద్వారానో ఏ విధంగానో వాళ్ళంటూ వెలికి తీశారు, ఎంత మేర వీళ్ళు దోపిడీ చేశారని. మొత్తం పదమూడు పాయింట్ యాభై తొమ్మిది లక్షల ఎకరాలు ఫ్రీ హోల్డ్, అంటే గవర్నమెంట్కి సంబంధించిన భూమిని ఏం చేశారంటే ప్రజలకు వాడుకోవడానికి కొన్ని మేర వెసులుబాటు కల్పించి ఫ్రీ హోల్డ్ అంటే గవర్నమెంట్ ల్యాండ్స్ కాదు అని చెప్పి ఏకంగా గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్స్, అది గవర్నమెంట్ ఆస్తులు, అది పదమూడు పాయింట్ యాభై తొమ్మిది లక్షల ఎకరాలని ఫ్రీ హోల్డ్ చేసేసినారు. ఫ్రీ హోల్డ్ చేసినప్పుడు ఏమవుతుంది, అదంతా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో అయిపోతుంది. ఆ ప్రైవేట్ వ్యక్తులు ఎవరు? అప్పుడున్నటువంటి ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులు. ఆ ప్రభుత్వం ఎవరిది? వైసీపీది. ఆ నాయకులు ఎవరు? వైసీపీ నాయకులు. చట్ట వ్యతిరేకంగా నిషేధ జాబితా నుంచి ఐదు పాయింట్ డెబ్బై నాలుగు లక్షల ఎకరాలు విముక్తి. అరాచకాలకి అరాచకాలు. ఏ ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై మూడు ఎకరాలు అక్రమ రిజిస్ట్రేషన్, వాటిల్లో అక్రమ రిజిస్ట్రేషన్లు కూడా అయిపోయినాయి. ఏకంగా ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై మూడు ఎకరాలు. అక్కడ పేదోళ్ళు రెండు ఎకరాలు ఉంటే చాలు, ఒకటిన్నర ఎకరాన్న ఇయ్యండి అని చెప్పి కొట్టి పెట్టాడుతున్నారు మన ఆంధ్ర రాష్ట్ర జనాలు. వీళ్ళకి అదంతా సంబంధం లే, అక్రమ రిజిస్ట్రేషన్లు అయిపోయినాయి.
అంతర్గత విచారణలో నిగ్గు తేలిన నిజాలు, రాజకీయ పెద్దలు, అవినీతి అధికారులపై క్రిమినల్ చర్యలకు సిఫార్సు. వేటేస్తారా వదిలేస్తారా? సీఎం కోర్టులో రెవెన్యూ బంతి. ఇప్పుడు మొత్తం ఇదంతా లిస్టు మొత్తం ఏకంగా బాబు గారి టేబుల్ పైన ఉంది. మన ఆంధ్ర రాష్ట్ర సీఎం బాబు గారి టేబుల్ పైన ఉంది. ఇంకా ఆయన చేతుల్లో ఉన్నది. ఆయన వదిలేస్తాడా, వాళ్ళని కట్టకట్టాలి వెనకలకి పంపించే ప్రయత్నం చేస్తాడా? కొద్దిమేర టైం తీసుకొని దీనిపైన చర్యలు చూపించాలని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలంటూ కోరుకుంటున్నారు. బాబు గారు అయితే వదులుతారని నేనైతే అనుకోను. ప్రతి ఎకరా కూడా ఇంపార్టెంటే. ముప్పై మూడు వేల ఎకరాలు మన క్యాపిటల్ తయారు చేసే దానికోసం ఆయన పాకులాడి ప్రయత్నం చేసి అష్ట కష్టాలు పడితే ఆయన విమర్శలు చేశారు. ఇది లీగల్గా చేస్తే మీరు ఏకంగా గవర్నమెంట్ భూమిని ఫ్రీ హోల్డ్ చేసేసి దాన్ని మీ ప్రైవేట్ వ్యక్తులకు అప్పగి అప్పగించుకొని రిజిస్ట్రేషన్ చేయించుకొని ఈ విధంగా చేసినారు. జగన్ హయాంలో భూదందాలకు పాల్పడిన మంత్రులు, వైసీపీ నేతలు, రెవెన్యూ అధికారులు ఎవరో రెవెన్యూ శాఖ నిర్ధారించింది. నాటి మంత్రుల్లో ఆరుగురు ఈ అక్రమాలకు పాల్పడ్డారని తేలింది. నలభై రెండు మంది ప్రజాప్రతినిధులు, నూట ఇరవై మంది వైసీపీ నేతలు, ఇరవై రెండు మంది డిప్యూటీ కలెక్టర్లు, నలభై ఎనిమిది మంది తహసీల్దారులు ప్రధాన పాత్ర పోషించారని స్పష్టం చేసింది. అంటే ఇక్కడ ప్రధానంగా మ్యాటర్లో రాయలేదు కానీ ఏకంగా తహసీల్దారులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాస్తవానికి రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం కొలువుదీరిన నెలన్నర రోజులకే, అంటే రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై రెండున దుండడుగులు ఉమ్మడి చిత్తూరు జిల్లా మదనపల్లి కలెక్టర్ ఆఫీసు కుట్రపూరితంగా నిప్పు పెట్టేశారు. అది ఎవరో కూడా మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. కీలకమైన భూ రికార్డులను తగలబెట్టేశారు. జగన్ జమానాలో ప్రభుత్వ ప్రైవేటు భూములు ఎన్ని అన్యాక్రాంతమయ్యాయి, జరిగిన భూదందాల్లో ఏ మంత్రి పాత్ర ఎంత, వైసీపీ నేతలు ఎవరు, కీలక పాత్ర పోషించింది ఎవరు, మదనపల్లి ఆఫీసు ఫైళ్ల దహనం సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, ఈ ప్రాంతంలో అసైన్డ్ ఇతర భూములను చేజిక్కించుకుని లబ్ధి పొందిన రాజకీయ నేతలు ఎవరు, వారి కుమ్ముగాసిన అవినీతి అడ్డగోలు అక్రమాలకు పాల్పడిన అధికారులు ఎవరు, ఇందులో రెవెన్యూ యంత్రాంగం పాత్ర ఏంటి, రెవెన్యూ శాఖ నిగ్గు తేల్చాల్సింది. అయితే తనంత తాను వారిపై కఠిన చర్యలు తీసుకునే ఆస్కారం లేదు. ప్రభుత్వ స్థాయిలోనే నిర్ణయాలు తీసుకోవాలి. ఈ నేపథ్యంలో ఆ శాఖ కీలక అంశాలపై నాలుగు సమగ్ర నివేదికలను ముఖ్యమంత్రి ఆమోదానికి పంపించింది. ఇప్పుడు ఆయన ఏం నిర్ణయం తీసుకుంటారో నన్న ఆసక్తి రాజకీయ వర్గాల్లోనే గాక అధికార వర్గాల్లోనూ నెలకొంది. సూక్ష్మంగా ఇచ్చారు ఆంధ్రజ్యోతి వాళ్ళు ఎవరు ఎంత మేర కొట్టేశారని. ప్రస్తుతం సిఐడి విచారణకు ఆదేశించింది. ఏకంగా సిఐడి పరిధిలో ఉన్నది ఈ విచారణ. మరోవైపు రెవెన్యూ శాఖ అంతర్గత విచారణ చేపట్టింది. ఓ సీనియర్ అసిస్టెంట్ ఆర్డీఓ, మాజీ ఆర్డీఓను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఈ కేసులో రెవెన్యూ విభాగం శాఖాపరమైన విచారణకు ఉపక్రమించింది. మదనపల్లె రెవెన్యూ డివిజన్ పరిధిలో వేలాది ఎకరాలు అసైన్డ్ భూములు అక్రమంగా ఫ్రీ హోల్డ్ చేశారని తేల్చారు. ముఖ్యంగా మాట్లాడుతుంది అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించే మ్యాక్సిమం మాట్లాడుతున్నారు. ఆరు మంత్రుల్లో ప్రధాన పాత్రధారి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
ఆ మధ్య చూసాం, ఆయనకు సంబంధించిన అటవీ భూమిని నూట నాలుగు ఎకరాలు అక్రమంగా ఆపుకున్నాడు. అంటే కేవలం ఆయనకు ఉండేది పదిహేడు ఎకరాల నుంచి ఇరవై మూడు ఎకరాల వరకే లీగల్గా. అది ఏది ఆ టైంలో ఎట్ట చేశారో ఏమో తెలియదు. కానీ ప్రభుత్వానికి సంబంధించిన అటవీ శాఖ భూమిలో ఇరవై మూడు ఎకరాలు ఉంటే దాన్ని నెమ్మది నెమ్మదిగా లాక్కుంటా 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 పోయి నూట నాలుగు ఎకరాలకు ఫెన్సింగ్ వేసేసి అక్కడ హైవే రోడ్డు రేంజ్లో వేసి అక్కడ పెద్ద ఫామ్ హౌస్ కట్టుకొని దాంతో ఆపల ఆ తిరుపతి దగ్గర బైరాగపట్టెడ దగ్గర ఏకంగా మూడు ఎకరాలు కొట్టేసినాడు. ప్రతి ఒక్క దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది పెద్దిరెడ్డిది. ఆయన ఒక సైడ్ ఉంటే ఇంకొక సైడ్ వాళ్ళ కొడుకు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఏకంగా జగన్తో సాహస దోషం వల్ల మద్యంలో వేల కోట్లు సంపాదించేశారు. ఈ నేపథ్యంలో గతేడాది ఆగస్టులోనే ఫ్రీహోల్డ్ భూములు రిజిస్ట్రేషన్కు ప్రభుత్వం నిలిపివేసింది. డిప్యూటీ కలెక్టర్లు నేతృత్వంలో ఎక్కడికక్కడ విచారణ బృందాలు ఏర్పాటు చేసి అసైన్డ్ భూములపై విచారణ చేయించింది. భూముల రికార్డులను పునఃపరిశీలన చేయించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఏకంగా పదమూడు పాయింట్ యాభై తొమ్మిది లక్షల ఎకరాలను ఫ్రీహోల్డ్ చేయగా అందులో పాయింట్ డెబ్బై నాలుగు లక్షల ఎకరాలను అక్రమంగా చట్ట వ్యతిరేకంగా జీవో నెంబర్ ఐదు వందల తొంభై ఆరుని ఉల్లంఘించి నిషేధ జాబితా నుంచి బయటకి తీశారని విచారణలో తేలింది. అంటే వీళ్ళు చెప్తాను ఏంటంటే పదమూడు పాయింట్ యాభై తొమ్మిది లక్షల ఎకరాలని ఫ్రీ హోల్డ్ చేస్తే దాంట్లో ఏకంగా ఐదు పాయింట్ డెబ్బై నాలుగు లక్షల ఎకరాలని వీళ్ళ పేర్ల మీద రిజిస్ట్రేషన్ అంటూ చేసుకున్నారు. క్రిమినల్ కేసులు, క్రమశిక్షణ చర్యలు, చట్ట విరుద్ధంగా కుట్రపూరితంగా ప్రభుత్వ అసైన్డ్ భూములు కాజేసిన వారిపై భూములు ఆక్రమిత చట్టం పంతొమ్మిది వందల ఐదు కింద క్రిమినల్ కేసులు పెట్టాలని, ప్రభుత్వ భూములను చెరపట్టేందుకు కుట్రలు కుయుక్తులు పన్నందుకు కూడా కేసులు నమోదు చేయాలని రెవెన్యూ శాఖ ప్రతిపాదించినట్లు తెలిసింది. నాడు ఆర్డీఓలు, తహసీల్దారులుగా పనిచేసిన రెవెన్యూ అధికారులపై శాఖాపరమైన క్రమశిక్షణ చర్యలు తీసుకోవడమే కాక ఏసీబీ లేదా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్తో విచారణకు ఆదేశించాలని సూచించినట్లు సమాచారం. ఆల్రెడీ ఒకసారి మన సిఐడి గురించి చూసాము. ఇప్పుడు ఏసీబీ లేదా ఎన్ఫోర్స్మెంట్ ఈ విచారణ చేస్తే బాగుంటుందని చెప్పి రెవెన్యూ శాఖ అధికారులు బాబు గారికి, అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రికి సూచించినట్లు మనకైతే అర్థమవుతుంది. రెవెన్యూ శాఖ చేసిన సిఫార్సు లేనిది ప్రభుత్వ అసైన్డ్ భూములను చెరపట్టిన రాజకీయ నేతలపై కేసులు నమోదు చేయాలి. అక్రమార్కుల కొమ్ముగాసిన అవినీతి అధికారులపై క్రిమినల్ కేసులు పెట్టాలి. అసైన్డ్ భూములు పరాధీనంలో ఆర్డీఓ, తహసీల్దార్తో పాటు ఐఏఎస్ స్థాయి అధికారుల వైఫల్యం కూడా ఉంది. వారిపైన చర్యలు తీసుకోవాలి. నేతలు, అధికారులు సంయుక్త దోపిడీపై ఏసీబీ లేదా విజిలెన్స్ విచారణకు ఆదేశించాలి. రికార్డు లేకుండానే అసైన్డ్ భూములను నిషేధ విముక్తి చేసిన అధికారులపై చర్యలు తీసుకోవాలి. సో నాలుగు సిఫార్సులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి బాబు గారి దగ్గర అయితే రెవెన్యూ శాఖ పెట్టడం జరిగింది. ఒకవేళ వాళ్ళకైనా పెట్టుకుంటా ఉంటే వాళ్ళపైన కూడా రానున్న రెండు మూడు ఏళ్ళలో వాళ్ళకి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. సో వాళ్ళు ఎక్కడైతే ఏవేవి తప్పులు జరిగినాయో అన్నీ వెలికి తీసి సీఎం ఛాంబర్ వరకు చేర్చేశారు. ఇంకా బాబు గారు ఏం చేస్తారో మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. ధన్యవాదాలండి.